తన పుట్టినరోజును పురస్కరించుకొని మాజీ మంత్రి Motkupalli Narasimhulu యాదాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం అర్చకులు ఆయన్ను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిరుద్యోగులకు 5,000 రూపాయల నిరుద్యోగ భృతి ప్రకటించాలన్నారు. నిరుద్యోగులపై ఇనుప కంచెలు వేసి పోలీసులు దారుణంగా కొడుతున్నారని, ఇది సరైన పద్ధతి కాదన్నారు.
ఇవాళ చూస్తా ఉన్నా 8 సీట్లకే పార్లమెంట్ సీట్లకు పడిపోవడం అంటే బాధగా ఉంది. 6 నెలలు కాలే, 6 నెలల్లోనే 8 సీట్లకు పడిపోయి 16, 17 సీట్లు ఉంటే ఒక్క సీటు సరే ఓల్డ్ సీటు పోతే ఇంకా 16 సీట్లు కూడా గెలుచుకోవాల్సిన అవసరం ఉండే 6 నెలల్లో ఇవాళ పడిపోయింది. ఈ అనేక కార్యక్రమాలు కూడా సక్రమంగా జరగటం లేదనేది ప్రజల యొక్క అభిప్రాయం. కాబట్టి ఇవన్నీ అమలు చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది. ఇది అమలు చేయాల్సింది, మంచి పేరు రావాలి పార్టీకి అని నేను కోరుకుంటా ఉన్నా. పార్టీ చెడిపోవాలనేది నా ఉద్దేశం కాదు. కాబట్టి ఇవాళ అన్ని ఎన్నైతే ప్రామిసులు చేశారో ఇవాళ మెయిన్గా నిరుద్యోగ యువకులు రోడ్ల మీద పడి ముళ్ళ కంచెలు వేసి కొడుతున్నారు పోలీసులు. ఇది ఎంత వరకు పోయినసారి ప్రభుత్వాన్ని మార్చుకోవాలని మార్చుకున్నది నిరుద్యోగ యువకులే. మరి ఆ యువకులనే ఇవాళ పడేస్తున్నారు. ఆ పిల్లలు ఏడుస్తూ ఉంటే వాళ్ళ తల్లిదండ్రులు శాపం పెట్టరా? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది గవర్నమెంట్ అంటే నిరుద్యోగ యువకులకు తల్లిదండ్రులు లాంటిది. తల్లిదండ్రి పాత్ర పోషించాల్సిన ప్రభుత్వం ఇవాళ పడేస్తంతా ఉన్నది. ఎంతోమంది యూట్యూబ్లలో చూస్తున్నా కాళ్ళు మోక్తా, చేతులు నీ కాళ్ళు మోక్తా, నా డేట్ మార్చమంటున్నారు. గ్రూప్ 2 కానీ డిఎస్సికి కానీ డిఎస్సి మెగా డిఎస్సి పెట్టమని చెప్తున్నారు. ఇవాళ పక్కనే ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 16,000 ఉపాధ్యాయుల పోస్టు భర్తీ చేయడానికి నిర్ణయం చేశాడు 3 రోజుల్లో. 2 నెలల బకాయిలు ఉంటే పెన్షన్లు మరి మొత్తంగా కలిపి 7,000 రూపాయల పెన్షన్ అందరికీ ఒక రోజుల్లో పంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. ఇసుక అంతా కూడా ఉచితంగానే తీసుకోమని చెప్తా ఉన్నాడు. కానీ ఇవాళ చూస్తా ఉన్నా.